నేటికి సుమారు 2 నెలలు గడుస్తున్న ధాన్య రైతులకు డబ్బులు పడలేదు. వాస్తవానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ధాన్యం తోలిన 21 రోజుల్లోనే రైతుల అకౌంట్లో డబ్బులు పడాలి. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. సరికదా సుమారు రైతులు పెట్టుబడులు పెట్టేసి నానా యాతనలు పడుతున్నారు. ఒకవైపు కూలీలేమో రైతుల్ని నిలదీస్తున్నారు డబ్బులు ఎప్పుడు ఇస్తారని. అలాగే వివిధ రకాలుగా హమాలీలు ఇతరులు కూడా డబ్బులు ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. ఈ రోజు కూడా ప్రభుత్వం నుంచి అతి లేదు గతి లేదు. మరి చెప్పిన లెక్క ప్రకారంగా సుమారు 2 నెలలు అవుతున్న ఈ ప్రభుత్వానికి కనికరం లేదు. తక్షణమే ధాన్యం రైతులకు జిల్లాలో ఉన్న బకాయిలన్నింటినీ వెంటనే విడుదల చేసి రైతులకు చెల్లించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సుమారు అధికారులు చెప్తున్న లెక్క ప్రకారంగా 70 కోట్లు చెప్తున్నారు. 100 కోట్ల వరకు రైతులకు బకాయి ఉంది. ఈ బకాయిల్ని తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే మిల్లర్లో ఆ రోజే చెప్పున్నారు, మేము తోలని 21 రోజుల్లోనే మీ అకౌంట్లో వేస్తామని. దానికి అతి లేదు గతి లేదు. ఇప్పుడేమో ఎండలు విపరీతంగా మండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో కాస్త కోస్త రైతుకు ఉపశమనంగా ఉండి ఆ అప్పులు తీర్చుకుందాం అనుకుంటే డబ్బులు రావట్లేదు. బకాయిలేమో పేరుకుపోయి కనుక కూలీలేమో అడుగుతూ ఉన్నారు. తక్షణమే రైతుకి ఇవ్వాల్సిన బకాయిల్ని ప్రభుత్వం విడుదల చేయకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం. అదే క్రమంలో ఈరోజు ఎలక్షన్ అనేది అతి సమీపంలో ఉంది. ఈ ఎలక్షన్ కోడ్ రాబోతుంది. దానికి దీనికి సంబంధం లేకపోయినా మిగతా అంశాలకు మీరు అంత స్పీడ్గా ఇస్తున్న డబ్బుల్ని రైతు తాలూకు ధాన్యానికి డబ్బులు ఇవ్వడంలో మీరు ఎందుకు ముందుకు రావడం లేదు? ఇదొకటి. రెండోది, ఇప్పటికే వేసవి చాలా తీవ్రంగా ఉంటుంది అంటున్నారు ఎండలు కనుక తోటపిల్ల నీరుని విడుదల చేసి పశువులు, మూగజీవాలకి, రైతులకి, ప్రజలకి దాహాలను తీర్చాల్సిన బాధ్యత ఉంది. అదే సందర్భంలో మొక్కజొన్న పంట విరివిగా ఈ జిల్లాలో వచ్చింది. ఆ పంట మరికొద్ది రోజుల్లో కోతకు రాబోతుంది కనుక సన్నాహక చర్యలు చేపట్టి రైతును ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈరోజు ధాన్యం ఏదైతే బకాయిలోని అవి విడుదల చేయకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.